ప్రభుత్వమే పాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మరోమారు తప్పుడు అసత్య ఆరోపణలు చేశారని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖండించారు. ఈ మేరకు ఆలేరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎంపీపీ గంధమల్ల అశోక్, మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరాజు, పట్టణ అధ్యక్షులు ఎంఏ ఎజాజ్, ఎస్టీ నాయకులు బోరిలాల్ నాయకులు నేడు మీడియా సమావేశం నిర్వహించారు. అధికారంలో ఉన్నప్పుడు దళితుల అసైన్ భూములు అక్రమంగా లాక్కున్నది మీ పార్టీ నాయకులేనని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నిస్వార్థంగా ఆలేరు ప్రాంత అభివృద్ధికి పాటు పడుతుంటే ఓర్వలేక తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని గొంగిడి సునీతపై మండిపడ్డారు. అసత్య ఆరోపణలు మరోమారు చేస్తే గ్రామాల్లో తిరగనివ్వమని కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు.
నిన్న మా ఆలేరు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు మా కందిగడ్డ తండ భూమి సర్వే నెంబర్ ఐదు వందల రెండు గురించి తెలియకుండా ఎట్లా మాట్లాడారో దాని గురించి వివరిస్తున్న వినండి. ఐదు వందల రెండు సర్వే నెంబర్లో మొత్తం భూమి పద్దెనిమిది ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు, అందులో పదహారు ఎకరాల పదహారు గుంటలు సీలింగ్ భూమి, రెండు ఎకరాల పన్నెండు గుంటలు పట్టా భూమి. ఈ రెండు ఎకరాల పన్నెండు గుంటలో ముప్పై ఎనిమిది గుంటలు మా చిన్నాయన సొంత చిన్నాయన, ఇంకో ముప్పై ఎనిమిది గుంటలు మా సొంత చిన్నాయన. వీళ్ళిద్దరు రెండు వేల ఆరో సంవత్సరంలో ఆలేరు మండలము షాయిగూడెం గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ పుట్ట మల్లేష్, ఇప్పుడు ఆలేరు పట్టణ అధ్యక్షులు, టిఆర్ఎస్ నాయకుడు, అతను రెండు వేల ఆరో సంవత్సరంలో ఖరీదు చేసుకున్నాడు. అంతలో యగ్గి లక్ష్మీ నరసింహ అనే వ్యక్తికి ఈ పట్ట భూమి అతనికి అమ్మినారు. కానీ ఈ మధ్యలో మళ్ళీ ఇతను కూడా వేరే వాళ్ళకి అమ్మేసిర్రు. కానీ మా గిరిజనుల దగ్గర ఈ భూమి ఎవరు లాక్కోలేదు, ఎవరు గుంజుకోలేదు. మా చిన్నాయన నలుగురు కూతుర్లు, అతనికి ఆ అమ్మాయిల పెళ్లి కోసము ఈ ఒక ముప్పై ఎనిమిది గుంటలు ముప్పై ఎనిమిది గుంటలు రెండు ఎకరాల ముప్పై ఆరు గుంటల ఒక ఎకరా ముప్పై ఆరు గుంటల భూమిని అమ్మడం జరిగినది. బలవంతం ఎవరు చేయలేదు. మీరు సత్యం తెలుసుకొని మాట్లాడండి మేడం గారు, అసత్యంగా మాట్లాడకండి.
నిన్న మళ్ళొక్కసారి మనం గతంలో అనుకున్నట్టు నెలకో రెండు నెలలకో ఐలయ్యకు వస్తున్న ఆదరణ చూసి, నియోజకవర్గంలో వస్తున్న పాజిటివ్నెస్ చూసి ఏదో ఒకటి చెప్పాలి, ఎట్నో బదనాం చేయాలి, లేకపోతే మాత్రం మనకు మనగడ ఉండదు అని చెప్పి మళ్ళొక్కసారి రెండు నెలలకు ఆమె మళ్ళా తెలంగాణ భవన్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి, గతంలో ఐలయ్య గారు నాకు సంబంధించిన వాళ్ళ పేరు ఉంటే నేను దేనికంటే దానికని చెప్పిరని చెప్పి ఆ ఒక్క మాట మీద ఈ రోజు కూడా చెప్తున్నాం, బరాబర్ తెలిసిన మనోళ్ళే పేరున్నది. కానీ ఇప్పుడు బోరెలాల్ చెప్పినట్టు ఆ భూమి ఏ సంవత్సరంది, రెండు వేల ఆరులో ఎవరు కొన్నారు, తర్వాత ఇరవై సంవత్సరాల కింద మార్కెట్ వాల్యూ ప్రకారం మీ నాయకుడు అమ్మిన భూమినే ఈరోజు మీకు దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ మీ నాయకుడిని పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేసి మాట్లాడరు. కానీ ఈరోజు ఒక పట్టా భూమి వాళ్ళు సొంత వాళ్ళ బిడ్డల పెళ్లి కోసము న్యాయంగా వాళ్ళు అమ్ముకున్న ఎకే భిక్షపతి కావచ్చు, లక్ష్మీనారాయణ కావచ్చు, వాళ్ళు ఇరవై ఏళ్ల తర్వాత మార్కెట్ రేట్ ప్రకారమే ఆ భూమి ఈరోజు అమ్మి అమ్మడం జరిగింది. దానికి ఏదో ఒకటి దేవులాడాలి, ఏదో ఒకటి తప్పుదోవ పట్టియాలి, ప్రజలను ఏదో మభ్య పెట్టాలని చెప్పి ఒక దుర్బుద్ధితోటి మీరు ఈ పని చేస్తారు. ఇప్పుడు మీరు చేసే పనులేమో ఇట్లుంటాయి, మీరు అన్ని తెలివిలేని మాటలు మాట్లాడతారు. దానికి ఆమె పాపం ఇట్లా ఉందని చెప్పి నేను రెఫర్ చేసి మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపిస్తా అంటేనేమో మీ ఆయనకు బాధ అనిపించి ఒక ఎమ్మెల్యేని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడిపిస్తాడు. మీ ఈ ఆలేరు కాంగ్రెస్ పార్టీ తరఫున నీకు సవాల్ విసురుతున్నా, నేను ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ రెండు ఎకరాల భూమి న్యాయంగా ఉన్న భూమిని ఒక ఎస్టీలు అమ్ముకుంటే నీకు బాధ అనిపిస్తుంది. ఇదే ఆలేరులో ఎస్సీ కాలనీలో నీ నాయకుడు మున్సిపల్ చైర్మన్ నూట ఇరవై రెండు ఎకరాలు ఈరా మభ్యపెట్టి ఎస్సీల భూమిని దోసుకొని ఇక్కడ అమ్మింది. అప్పుడు నువ్వు అధికారాలు ఉండి నీకు తెలియదా? రెండు ఎకరాలు న్యాయంగా భూమిని నీకు కనబడ్డప్పుడు ఈ ఎందుకు కనబడలేదు? ఈ రోజు నీకు చెప్తున్నాము, ఒక్క ఇద్దరికే ఈ బాధ అనిపిస్తే నీకు ఇవాళ డెబ్బై ఎనభై మంది కుటుంబాలు ఈ రోజు రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళకు మభ్యపెట్టి ఈ రోజు కోటి రూపాయలకు పోతున్న భూమిని నీ నాయకుడు మీ చైర్మన్ వస్పర్ శంకరయ్య పన్నెండు లక్షలకు ఎకరం తీసుకొని వాళ్ళందరినీ మోసం చేసిన విషయం వాస్తవం కాదా? ఇది ఎక్కడెక్కడ పోయింది? లోకాయుక్త వరకు పోయింది. ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి దగ్గర కూడా ఆ దళితులందరూ పోయి వాళ్ళు మొరబెట్టుకున్నా కూడా ఇంతవరకు వాళ్ళకి న్యాయం జరగలే. నువ్వు ఈ నూట ఇరవై రెండు ఎకరాలు ఆ దళితులకు ఇప్పి, అంటే దళితుల మీద నీకు ప్రేమ లేదా? ఆ దళితులకు ఇప్పి ఈ రెండు ఎకరాలు కూడా మేము దండం పెడతాము, కాలు మొక్కుతాము, కొన్నోళ్ళు ఎవరో అమ్మిన వాళ్ళ దగ్గర నిజంగా వాళ్ళకు ఒకవేళ నిజంగా పట్టా భూమి కాకుండా సీలింగ్ ల్యాండ్ కానీ అసెంట్ ల్యాండ్ ఉంటే వాళ్ళకి తిరిగి మేము ఇప్పిస్తాం.
పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే మీరే చెప్పారు సీలింగ్ భూమి అది ఇది అని మీరే చెప్తారు. రెండు వేల ఆరులో దానికి ఎన్ఓసి తెచ్చుకొని ఎగ్గే భిక్షపతి అనే వ్యక్తి రిజిస్ట్రేషన్ చేసుకుని అప్పుడు రిజిస్ట్రేషన్ ఎట్లయినా కూడా మీరు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు. అంతకు ముందు కూడా ఇక్కడ మీ టౌన్ అధ్యక్షులు ఆలేరు టౌన్ అధ్యక్షులు టీఆర్ఎస్ పార్టీ టౌన్ అధ్యక్షుడు అంత ఎగ్గే భిక్ష భిక్షపతి కంటే ముందే అగ్రిమెంట్ చేసుకొని ఎగ్గే ఎగ్గే భిక్షపతి గారు అంతే వ్యాపారాల నిమిత్తం ఈరోజు ఐలయ్య గారు కావచ్చు, వాళ్ళ బంధువుల పేరు మీద కూడా కావచ్చు, ఏజీబీ చేసి అమ్మిన మాట వాస్తవం. కానీ ఏదో సీలింగ్ పట్టాలు గుంజుకొని ఇంకో దగ్గర నుంచి దొంగతనాన్ని గుంజుకొని ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. వారికి ఆపతుంటే అమ్ముకున్నారు, కొంటా ఉన్నారు. ఇక్కడ ఆలేరు మండలం కూడా తండ భూములు, తండ వల్ల నాయకులై భూములు కొనొద్దని చెప్తున్నారా, వాళ్ళను ఆదుకోవద్దని చెప్తున్నారా? మీరు ఏ విధంగా ప్రెస్ మీట్ పెడుతున్నారు? ఈ రోజు ఉన్నారు ఆలేరు నియోజకవర్గంలోని ఎస్సీ ఎస్టీ భూములు ఎటుపోయినాయి, ఎస్సీ కార్పొరేషన్ భూములు ఎటుపోయినాయి? మీరు గుంజుకున్నది నిజం కాదా? ఇక్కడ ఆలేరు టౌన్ లోనే నూట ఇరవై ఎకరాల భూమిని మాజీ చైర్మన్ వస్వర్ శంకరయ్య గారు గుంజుకున్న నిజం కాదా? కోట్ల విలువైన భూములను పది లక్షల నుంచి పన్నెండు లక్షలకు కొన్నారు. ఎక్కడి పోయిన భూములను తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులే ఇక్కడ భూములు గుంజుకొని మీరు అది చేసింది నిజం కాదా? ఎందుకంటే ఈరోజు ఐలన్న చేసే కార్యక్రమాలను మీరు కళ్ళ మంటగా చూసుకుంటూ నాకంటే ముందే ఇంకో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. మాజీ ఎమ్మెల్యే గారు భిక్షమయ్య గౌడ్ గారు మాట్లాడుతున్నారు, రేపు ఏదైనా టికెట్ ఇస్తారు అనే ఉద్దేశంతో మీరు నెలకోసారి ప్రెస్ మీట్లు అవుపడాలనే ఉద్దేశంతో మీరు ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు.
మాజీ ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారి మీద భూ కబ్జాదారు అనే నింద వేయిన దాని గురించి ఈరోజు మీ ముందుకి మేము రావడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కాకముందే వందల ఎకరాలు కొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి భూములు సంపాదించుకున్నాడు. మీలాగా ఎమ్మెల్యే అయిన తర్వాత మీ భూ ఎమ్మెల్యే కాకముందు మీ భూమి ఎంత ఉంది, ఎమ్మెల్యే అయిన తర్వాత మీ భూమి ఎంత ఉంది, ఒకసారి రికార్డు కానీ అన్ని విధాలా మీరు చూసుకోండి. వందల ఎకరాలు సంపాదించింది మీరు, కానీ మా ఎమ్మెల్యే గారు అమ్ముడు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అమ్మొచ్చు, కొనొచ్చు, తప్పులేదు. మీ మీలాగా ఎస్సీ కార్పొరేషన్ ల్యాండ్ కానీ ఏది కానీ సగం రేటు కూడా తీసుకొని బెదిరించి భయభయాలు చేసుకున్న పరిస్థితి మీ టీఆర్ఎస్ గవర్నమెంట్.